సోమవారం మధ్యాహ్నం టీడీపీలో మరో ఐదుగురు కౌన్సిలర్లు చేరారు. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు వీరికి పార్టీ కండువాలు వేసి సాదరంగా స్వాగతం పలికారు.
సోమవారం మధ్యాహ్నం టీడీపీలో మరో ఐదుగురు కౌన్సిలర్లు చేరారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు వీరికి పార్టీ కండువాలు వేసి సాదరంగా స్వాగతం పలికారు. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక సంచలనాలకు కేంద్ర బిందువుగా మారింది. ఒక కౌన్సిల్ సభ్యుడు కూడా లేకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు మున్సిపల్ వైస్ చైర్మన్ పదవులను చేజిక్కించుకునే దిశగా కార్యాచరణ రూపొందించారు. 20 రోజులుగా కొనసాగుతున్న సస్పెన్స్కు త్వరలో తెరపడనుంది. ఇప్పటికే 10 మంది కౌన్సిల్ సభ్యులు తెలుగుదేశం పార్టీలో చేరగా సోమవారం మధ్యాహ్నం మరో ఐదుగురు వైసీపీకి షాక్ ఇచ్చి టీడీపీలో చేరారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి సమక్షంలో వీరంతా పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో తెలుగుదేశం బలం 15కు పెరిగింది. 28 సభ్యులు ఉన్న మున్సిపాలిటీలో ఇప్పటికే ఆధిపత్యాన్ని సాధించి పట్టు నిలబెట్టుకున్నట్టయింది. 6వ వార్డు సుభద్రాదేవి, 8వ వార్డు మంతెన నాగలక్ష్మి, 9వ వార్డు వాసంశెట్టి శ్రీను, 10వ వార్డు మొల్లేటి ప్రభావతి, 22వ వార్డు కోలా వెంకటరమణ తాజాగా తెలుగుదేశం పార్టీలో చేరారు. రామకృష్ణుడు వీరికి పార్టీ కండువాలు కప్పి ఘనంగా స్వాగతించారు.
నమస్కారం అండి. తుని నియోజకవర్గం నుంచి ఒకటి ఒకటి అడుగేసుకుంటూ ఈ రోజుకి 16 మంది కౌన్సిలర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో స్వచ్ఛందంగా జాయిన్ అవడం జరిగిందండి. దీనికి మేము ఎంతగానో ఆనందిస్తున్నాము. అయితే పార్టీ ఏదన్నది కాదు, ఈ పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఈ పార్టీ తరఫు నుండి మేము ప్రజలకి సేవ చేయాలని, తునిని అభివృద్ధి పరచాలని మేము అందరం కూడా ఈ సభాముఖంగా ఈ కౌన్సిలర్లు అందరి తరఫున నేను మాటిస్తున్నాను. ఇందులోకి మనం ఏ ప్రలోభాలకు కానీ, లేకపోతే ఏదైనా ఆశించి, లేకపోతే భయపడి ఇందులోకి రాలేదండి. అందరం కూడా ఇష్టంతోనే, ఇష్టపూర్వకంగానే ఇందులో జాయిన్ అవడం జరిగింది. అయితే దీని మీద ఎన్నో రకాలుగా ఎంతో మంది మాట్లాడుతున్నారు. దేనికైనా సరే నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి, ఇవన్నీ కామన్ అండి. కాకపోతే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు, ఎవరేంటన్నది వాళ్ళకి తెలుస్తుంది, మనం ఏం చెప్పక్కర్లేదు. అయితే అందరి తరఫునే నేను యనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నానండి. ఈ రోజు నుంచి మేము ఈ పార్టీ తరఫున స్వచ్ఛందంగా సేవ చేయాలని, చేస్తామని, ప్రజల్లో మేము మంచి పేరు తెచ్చుకుంటామని సభాముఖంగా మాటిస్తున్నానండి. Thank you.
Tuni మున్సిపాలిటీకి సంబంధించి 16 మంది కౌన్సిలర్లని గౌరవనీయులు పెద్దలు పూజ్యులు యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మేము టీడీపీ పార్టీకి తీర్థం పుచ్చుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం పార్టీ యొక్క ఆలోచన విధానాలు మాకు నచ్చి తుని పట్టణ అభివృద్ధికి వారు సహకరిస్తామన్న మాట మాకు ఇవ్వడం వలన మేము పట్టణ పురోభివృద్ధికి మా వంతు కృషి కూడా మేము చేయాలి. కాబట్టి మా 16 మంది కౌన్సిలర్లు తుని పట్టణానికి, తుని నియోజకవర్గం అభివృద్ధికి, అలాగే పార్టీ యొక్క అభివృద్ధికి కూడా మేము అందరూ కష్టపడి పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.